Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనము పుదీనా కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక కప్పు పల్లీలు, పావు కప్పు నువ్వులు వేసుకొని బాగా వేయించుకోవాలి వీటిని. ఇవి కొద్దిగా వేగాక ఇందులో ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనము పుదీనా కొత్తిమీర బాగా కడుక్కొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 టమాటోస్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు, ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes సిమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయ్యింది కదా. ఇది చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రోటీలోకి అయినా దోశలోకి అయినా రైస్లోకి అయినా సరే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తాలింపు పెట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.